చాలు, ఇది అన్యాయం దారుణంగా ఫేస్‌బుక్‌లో పెడతాం.
దయచేసి గమనించండి, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హత్య గావించబడినటువంటి స్థలంలో మనం ఉన్నాం. పోలీస్ అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ దీనిని యాక్సిడెంట్‌గా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈ యాక్సిడెంట్ జరిగిన ప్రదేశానికి కొన్ని కిలోమీటర్ల దూరానే ప్రవీణ్ పగడాల గారి బండి యొక్క లైట్లు డ్యామేజ్ అయినాయి, మెయిన్ లైట్లు ఆగిపోయినాయి. ఇంత దూరం ఇక్కడికి వచ్చిన తర్వాత యాక్సిడెంట్ అంటున్నారు. యాక్సిడెంట్ జరిగిన బండిని ఇక్కడ మనం లైవ్‌లో చూస్తా ఉన్నాం. ఈ బండి యాక్సిడెంట్ అయితే కనీసం ముందు కానీ వెనక కానీ చిన్న డ్యామేజ్ అయిన పరిస్థితులు ఇక్కడ లేవు. కనుక దీనిని ప్రభుత్వ అధికారులు, పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ చేసి ఈ హత్య వెనకాల ఎవరున్నారో, ఈ హత్యకు కారణాలేంటో, ఇది ప్రమాదం అని చెప్తా ఉన్నారు. చిన్న ప్రమాదం జరిగితేనే దానికి సంబంధించిన అనేక రకాల ఆనవాళ్లు వాళ్ళు కనబడతా ఉన్నాయి. ఇంత పెద్ద బుల్లెట్ ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మొహం మీద హెల్మెట్ పెట్టుకుని ఉన్నారు, మొహం అంతా ఛిద్రమైపోయి ఉంది. నిన్న చూస్తే ఇక్కడ కర్రలు కూడా ఉన్నాయి, దాని ఆనవాళ్ళు మొత్తం ఏమి ఇక్కడ కనపడతలేదు. పోస్ట్ మార్టం చేశారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటున్నారు. ఇవాళ రిపోర్ట్లు తారుమారు చేయడం డాక్టర్ల చేతిలో ఉన్న పని. కనుక ప్రవీణ్ పగడాల గారు ప్రయాణం చేస్తున్న దారి పొడవునా ఉన్న సీసీ ఫుటేజ్లు బయటికి రావాలి. ఆయన యాక్సిడెంట్ జరిగాడు, యాక్సిడెంట్ అన్ని ఖచ్చితంగా నిరూపించేటువంటి వీడియో కనపడాలి. ఈనాడు భారతదేశంలో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవ సమాజం పట్ల ఏ విషయంలోనైనా కూలంకషంగా మాట్లాడగలిగేటువంటి ఏకైక మనిషి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు. ఇన్ని కోట్ల మంది ఉన్నటువంటి క్రైస్తవుల ప్రతినిధిగా ఉన్న ప్రవీణ్ పగడాల గారు చనిపోతే రాజకీయ నాయకులకు పడతల్లా, పోలీస్ అధికారులకు పడతల్లా. దీన్ని ఏదో చిన్న విషయంగా తీసుకుంటున్నారు, ఏదో సామాన్యమైన ఒక పాస్టర్, చిన్నపాటి పాస్టర్ చనిపోయాడు అనుకుంటున్నారు. కనుక ఎన్ని దాచినా నిజాలు దాగవు. ఈ సీసీటీవీ ఫుటేజ్ ఏదో చిన్న ఫుటేజ్ బయట పెడుతున్నారు. ఇక్కడ యాక్సిడెంట్ జరిగితే 7-8 కిలోమీటర్ల బయట హైవే దగ్గరే మెయిన్ లైట్లు ఎందుకు వెలగటం లేదు, సిగ్నల్ వేసుకుని ఎందుకు నిదానికి వస్తున్నారు? ఏ పోలీస్ అధికారి కూడా సరైన సమాధానం చెప్పటల్లా, ఏ రాజకీయ నాయకుడు కూడా సరైన సమాధానం చెప్పటల్లా. ఎవరు మర్చిపోయినా యథార్థం అనేది అది ఏనాటికైనా బయటకు వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరవండి, దేవుడు అన్ని చూస్తా ఉన్నాడు. ప్రభుత్వాలు పట్టించుకోకపోతే, పోలీసులు పట్టించుకోకపోతే దాని మూల్యం దేవుడు మీ పట్ల చూసుకుంటాడు. కనుక ఎప్పుడైనా క్రైస్తవ సమాజం కళ్ళు తెరవండి, రాజకీయ నాయకులు కళ్ళు తెరవండి. ఈ మరణం పట్ల స్పష్టమైన నిజ నిర్ధారణ ప్రజలకు తెలియపరచండి. అప్పుడు ప్రజల్లో ఉన్న అపోహలన్నీ తొలగిపోతాయి. కనుక ఈ విషయాన్ని మీరంతా గుర్తుపెట్టుకోండి. ఏ స్థలంలో క్రైస్తవులు ఉన్నా దీని మీద మీరు కలమెత్తండి.
CC footage.